హాయ్ అన్నయ్య, నేను మీ స్వప్నికాని.
హాయ్. తెలుసు.
ఓకే అన్న, మీది ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ పార్థు ఇంటీరియర్.
అవును.
ఓకే, నేను కూడా చూశాను, ఫాలో కూడా కొట్టాను.
Thank you.
చాలాసార్లు మీ వీడియోస్ నేను కొలాబరేట్ కూడా యాక్సెప్ట్ చేశాను.
Yes.
So ఈరోజు మీరు చేసే వర్క్ నేను దగ్గరకు వచ్చి చూడాలని నాకు అనిపించింది. సో మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ ఇంటికి నేను వచ్చాను, వర్క్ మొత్తం చూశాను.
Thank you. ఓకే.
చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మేడము ఎవరైతే ఇంటి ఓనర్ ఉన్నారో ఆవిడ రివ్యూ కూడా తీసుకున్నాను, చాలా అద్భుతంగా చెప్పారు.
యాక్చువల్లీ ఏంటంటే మేడం గారు దగ్గర దగ్గర ఒక 12 మందిని కాంటాక్ట్ అయ్యారు.
ఓకే.
10 మందిగా కొటేషన్ ఇచ్చారు.
ఓకే.
అందరినీ చూశారు కానీ అందరికీ కొంచెం ఇవాళ వద్దని మళ్ళీ ఆప్షన్గా ఎందుకో సార్కి తట్టింది.
ఓకే.
మా పార్థ ఇంటీరియర్స్ చూశారు.
ఓకే.
ఒకసారి ఛాన్స్ ఇస్తే ఎలా ఉంటుంది, With budget friendly మంది.
Okay. ఓకే.
సో ఆయన చెప్పిన ఐడియాస్కి కొంతమందికి డిస్టర్బెన్స్ అయింది.
ఓకే.
సో అలా కాకుండా సార్కి మేము అండర్స్టాండ్ అయ్యేటట్టు చెప్పాము.
Super.
Sir మనకి ఏమేమి కావాలి, ఏమేమి పెడితే ఎలా వస్తుంది, కలర్ మ్యాచింగ్స్ కూడా మనం సెలెక్ట్ చేసి చెప్పాము.
Okay.
మనం కిచెన్కి ఈ కలర్ పెడితే బాగుంటుంది.
Okay.
ఈవెన్ మన ఫ్యాన్స్ కూడా ప్రొవైడ్ చేసాం కొన్ని.
అవును.
అది ఏంటంటే ఆన్లైన్ కొంచెం లేట్ అయింది, రాలేదు.
ఓకే.
సో దాని తగ్గట్టు ఏ రూమ్ తగ్గట్టు ఆ రూమ్కి ఫ్యాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం కలర్స్.
సూపర్. సూపర్.
దాని తగ్గట్టు ఇంకొకటి బెడ్రూమ్ ఒకటి ఉంది.
ఓకే.
బెడ్రూమ్లో ఫోల్డబుల్ బెడ్రూమ్.
నేను చూసాను అన్నయ్య, అది చాలా బాగుంది. అట్లా కబోర్డ్ లాగా అనిపించింది ఫస్ట్ నేను చూసేటప్పుడు. తర్వాత మీరు ఓపెన్ చేసి కింద తెచ్చేసరికి ఇదేంది, నేను ఎక్కడో ఆన్లైన్లో చూసాను, వీడియోస్లో చూసాను, ఇక్కడ నా కళ్ళెదురుగా చూసేసి మ్యాజిక్ అనిపించింది నాకు.
అదే అదే దాంట్లో స్పెషల్ అదే.
ఓకే.
దాన్ని ఆల్రెడీ మీకు వీడియో వస్తుంది, అది చూడండి ఒకసారి.
తప్పకుండా.
ఇంకోటి పూజా మందిర్ హైలైట్. పూజా మందిర్ ఏంటంటే సింపుల్గా కావాలండి ఫస్ట్.
హైలైట్. ఎస్.
సార్ ఇప్పుడు లేటెస్ట్ వచ్చింది ప్రింటెడ్ గ్లాసెస్.
ఓకే. చాలా అద్భుతంగా ఉంది.
ప్రింటెడ్ గ్లాసెస్ మీద చేసాము. ఇంకోటి గోపురాలాగా చేసాము.
ఓకే.
సార్ ఇలా పెడితే బాగుంటుంది, ఈ రూమ్కి ఇంత పెడితే బాగుంటుంది. యాక్చువల్ పూజా మందిర్కి ప్లేస్ ఇచ్చారు.
ఓకే.
సార్కి ఏంటంటే దేవుడు అంటే బాగా భక్తి ఎక్కువ.
ఓకే.
సార్ ఒకే ఒక పాయింట్, సార్ పాయింట్ ఏంటంటే దేవుడికి మనం పూజ చేస్తాం, ఇంత చిన్న గుడి పెడితే ఏం బాగుంటుంది, నేను ఒక రూమ్ మొత్తం దేవుడికి వేయాలి, అందుకని చెప్పేసి ఒక రూమ్ మొత్తం కేటాయించారు పూజ మందిరికి.
అవును. ఓకే. అవును. వావ్, చాలా బాగుందన్న. అన్న ఇంకొకటి ఏంటంటే ఇంత మంచి మంచి ఐడియాస్ వస్తున్నాయి కదా, మీకు ఎట్లా వస్తున్నాయి ఇంత ఇంత మంచి ఐడియాస్?
అవి వస్తూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఒక ఇప్పుడు మనం చెప్పేది డిజైన్ నా దాంట్లో సార్ ఇది ఇలా పెట్టాలి, ఇలా పెడితేనే బాగుంటుంది, ఈ కలర్ సెలెక్షన్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఉంటుంది.
ఓకే. ఓకే.
దాన్ని కూడా సార్ యాక్సెప్టబుల్.
ఓకే.
సార్ ఇవన్నీ కాదు సార్, నేను చేతిలో అమౌంట్ పెడుతున్నాను, మీరు ఏం చేస్తారో చేయండి, నాకు మీ మీద నమ్మకం ఉందని ఓపెన్గా చెప్పేసారు.
ఓకే.
సార్ వచ్చారు, అమౌంట్ ఇచ్చారు, మేము స్టార్ట్ చేసాం.
ఓకే అన్న, నాకు ఒక డౌట్ వచ్చింది. ఇంత మంచిగా చేశారు కదా, ఇప్పుడు సాఫ్ట్వేర్ అయితే ఏమేమో కనిపెడుతున్నారు, మీరు మిమ్మల్ని హార్డ్వేర్ అనుకుంటాను నేను. ఎందుకంటే మీరు ఎంతో చదువుకొని ఉంటారని నా అభిప్రాయం.
చదువుకున్నా, నేను జాబ్ చేసి 5 ఇయర్స్ జాబ్ చేశాను.
Okay.
5 years time waste అయిపోయింది. ఫస్ట్ నుంచి అక్కడ థాట్ ఉంది నాకు.
ఓకే.
కాకపోతే ఆఫ్టర్ లాక్డౌన్ తర్వాత నాకు తెలిసి వచ్చింది, జాబ్గా లేకపోతే ఇదా రెండు.
మీ కాన్సెప్ట్ ఏంటన్నా, యాక్చువల్లీ జాబా అదా ఇదా పక్కన పెట్టేస్తే జాబ్ ఎందుకు వదిలేశారు, ఈ పని ఎందుకు చేస్తున్నారు?
అంటే ఆ ప్రెషర్ కన్నా ఈ ప్రెషర్ ఇంకా బాగుంది నాకు. నా సాటిస్ఫాక్షన్ ఇది.
సో అంటే మీరు ఓకే, మీరు ఏమనుకున్నారంటే జాబ్ చేస్తే ఒకరి కింద మనం పని చేయాలి, అంతేనా?
అవును, అది ఒక పాయింట్ ఉంది.
సో
ప్లస్ నా సాటిస్ఫాక్షన్ ఏంది, నా మైండ్లో కొన్ని కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అది చేసుకుంటున్నాను.
ఓకే, అది ప్రూవ్ చేసుకోవాలి. ఇది మంచి ప్లాట్ఫామ్.
ప్లాట్ఫామ్ ఇది అందరికీ.
ఓకే, మీ ఫ్యామిలీకి మీకు మంచి ప్లాట్ఫామ్ ఇది. మీరు మరి ఓ సూపర్, ఎస్ చూశాను.
నా సపోర్ట్గా నా బామర్ది ఉన్నాడు, నితీష్ పేరు.
ఓకే అన్న, ఇలాంటి మంచి మంచి డిజైనింగ్ మళ్ళీ మీరు ఎన్నో ఎన్నో చేయాలని నేను కోరుకుంటున్నాను.
Thank you రా,
సో నేను కూడా పక్కా సపోర్ట్ చేస్తాను మీకు.
thank you,
okay అన్న, thank you so much.
thank you.
అదే విధంగా ఇక్కడ వర్క్ చేశారు కదా, ఈ అడ్రస్ కూడా చెప్పండి అన్న.
అవును, ఇది Regina Scion, Bachupally near by.
Okay okay, super. మళ్ళీ రాబోయే వర్కులు చేస్తారు కదా, ఎక్కడెక్కడ ఏమున్నాయో అట్లాంటివి కూడా మీరు మాకు ఇంటిమేట్ చేస్తే.
ఇంకోటి కూడా చెప్తున్నాను సార్, నేను సర్వీస్ మాత్రం ఓన్లీ హైదరాబాద్ మాత్రం చేయాలనుకుంటున్నాను.
ఓకే,
వేరే విలేజెస్ కానీ వేరే స్టేట్స్ కానీ వెళ్ళదలుచుకోలేదు.
ఎస్. అంటే మీరు ఇలా చెప్పడానికి కారణం ఒకటి ఉంటుంది కదా, ఇన్స్టాగ్రామ్లోన యూట్యూబ్లోన మెసేజ్లు చేస్తున్నారా మీకు?
100% అండి. పిఠాపురం నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు, చాలా విజయవాడ నుంచి కాల్ చేస్తూ ఉన్నారు.
ఓకే,
కాకపోతే నాకు ప్రాబ్లం ఏంటంటే హైదరాబాద్ నుంచి అక్కడికి వెళ్ళాలంటే టైం పడుతుంది.
అవును. Okay
plus నా వర్కర్ని అక్కడ పెట్టగలుగుతాను నేను.
okay
but నేను లేకుండా చేస్తే నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఆడు ఎలా వర్క్ చేస్తున్నాడు నాకు భయం ఉంటుంది. సో ఆ భయం నాకు వద్దు, ఇక్కడే వర్క్ చేసుకుంటాను, ఇక్కడే ఉంటాను.
okay, very good, very good, very good అన్న. Thank you అన్న, thank you so much.
Thank you,
మీ మంచి విలువైన సమయాన్ని మాకు అందించారు. Thank you friends.
thank you.
మీరు మన పార్థు ఇంటీరియర్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, యూట్యూబ్ ఉంది, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. హైదరాబాద్, తెలంగాణ మొత్తం ఎక్కడైనా అవైలబుల్గా దొరుకుతారు.
కాదు, ఓన్లీ హైదరాబాద్.
దొరకరా? ఓన్లీ హైదరాబాద్లోనే దొరుకుతారంట, తెలంగాణలో దొరకరంట. ఓకేనా? మీకు నచ్చిన, మీకు ఎంత బాగా ఇష్టమైన ఇంటీరియర్ అయినా డిజైనింగ్ అయినా మనోడు చేసేస్తాడు.
షూర్, తప్పకుండా.
ఓకేనా? నేనైతే చూశాను కనుక ఇందులో మొత్తం ఇల్లు మొత్తం తిరిగేశాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. Thank you అన్న, thank you, thank you so much.
Thank you రా.